నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V nine hospitals. ఈ సమ్మర్ సీజన్లో అసలు SPF ఎందుకు వాడాలి, ఎంత మోతాదులో ఉన్న SPF వాడితే మన స్కిన్ ప్రొటెక్షన్ ఉంటుంది అని చెప్పేసి అడిగినట్లయితే, అసలు sunscreen అనేది ఏంటంటే అదొక ప్రొటెక్టివ్ లేయర్ అనేది ఫామ్ చేస్తుంది స్కిన్కి. దానివల్ల సన్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ రేడియేషన్స్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత a thick layer of sunscreen మనం స్కిన్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఏదైతే సన్కి ఎక్స్పోజ్ అవుతుందో ఆ ఏరియా మొత్తం మనం ఒక thick layer of sunscreen కనుక అప్లై చేసుకొని దాని తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు యూజువల్గా యూస్ చేసే క్రీమ్స్ని వాటిని మొత్తం అప్లై చేసుకుంటే ఇది ఎటువంటి ఇబ్బందులు కలగకుండా యూవీ రేస్ నుంచి మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. మరి ఎంత పవర్ ఉన్న ఎస్పీఎఫ్ని మనం యూస్ చేయొచ్చు అంటే, SPF మామూలుగా ఇండియన్ స్కిన్ సినారియోని బట్టి మోస్ట్లీ సన్ ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ యూవీ రేస్ని ఎక్స్పోజ్ చేస్తుంది కాబట్టి మోస్ట్లీ మనం థర్టీ SPF కనుక యూస్ చేస్తే బెటర్ అండి. కొంతమంది స్కిన్ టైప్స్కి ఏంటంటే ఫిఫ్టీన్ ఎస్పీఎఫ్తోనే సరిపోతుంది, కొంతమందికి థర్టీ, లేదంటే కొంతమందికి ఫిఫ్టీ SPF కూడా అవసరం పడుతుంది. కానీ ఇండియన్ సినారియో బట్టి మినిమం అయితే థర్టీ SPF తీసుకుంటే బెటర్. ఈ థర్టీ SPF ఏం చేస్తుంది అంటే ఎటువంటి ప్రమాదకరమైన రేస్ని మన ఒంట్లోకి శరీరంలోకి పెనట్రేట్ అవ్వకుండా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ ఎస్పీఎఫ్ని మనం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ సన్ స్క్రీన్స్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలని అన్నట్టు కనుక క్వశ్చన్ అడిగితే, ఎవరికైతే ఏ స్కిన్ టైప్కి ఎటువంటి sunscreen అయితే పడుతుందో, అంటే కొంతమందికి sunscreen వాడితే ఎక్కువగా పింపుల్స్ రావడం కానీ, లేదు ఎక్కువగా చర్మం అనేది జిడ్డుగా మారడం కానీ అట్లా జరుగుతూ ఉంటుంది. మీరు ఒక టూ త్రీ sunscreens తీసుకొని ఏదైతే మీకు చర్మానికి బాగా పడుతుందో అది మాత్రమే మీరు కంటిన్యూ చేయమని నేనైతే సజెస్ట్ చేస్తాను. ఒక ఫిఫ్టీన్ ఎస్పీఎఫ్కి ఏంటంటే చాలా అంత ఆయిలీ ఉండదు అనమాట స్కిన్, థర్టీకి మినిమం ఉంటుంది. అదే ఫిఫ్టీ ఎస్పీఎఫ్కి అయితే చాలా ఎక్కువగా ఆయిలీ స్కిన్ లాగా తయారవుతుంది. కానీ కొంతమందికి ఫిఫ్టీ SPF అనేది పడుతుంది అనమాట. అట్లా మీరు ఏదైతే పడుతుందో, ఏదైతే వాడుతుంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండట్లేదో ఆ సన్ స్క్రీన్ని మీరు సెలెక్ట్ చేసుకొని అది వాడడం మంచిది. Thank you.